హాయ్ అండి అందరికీ, నేను మీ Gnana Prasanth Kola, మన vizag నుండే. solar లో కొంతమంది డీలర్లు చేసే కామన్ ట్రిక్ ఏంటో తెలుసా? ఇన్వర్టర్ తో పాటు వచ్చే వైఫై డాంగిల్ ని కస్టమర్ కి ఇవ్వకుండా లేపేయడం. కొంతమంది ఇలా చెప్తారు, తర్వాత ఇస్తాం, మీకు వైఫై అవసరం లేదు, సపరేట్ గా కొనుక్కోవాలి. ఇలాంటి వినగానే మీరు వెంటనే
కొట్టగా నువ్వు చేసిన ఎదవ పని. సమాధానం, సమాధానం.
అంతవరకు అవసరం లేదులేండి, జస్ట్ అడిగితే సరిపోతుంది. ఆల్మోస్ట్ అన్ని బ్రాండ్స్ ఇన్వర్టర్ ప్యాక్ లో వైఫై డాంగిల్ అనేది ఆల్రెడీ ఉండేలా పంపిస్తారు. అంటే డీలర్ దాన్ని స్కిప్ చేసినట్లయితే మీకు రావాల్సిన డాంగిల్ రాకుండా పోతుంది. వైఫై డాంగిల్ ఎందుకంత ఇంపార్టెంట్ చెప్తాను చూడండి. solar నుండి వచ్చే జనరేషన్ ని, ఎర్రర్స్ ని, పర్ఫార్మెన్స్ ని అన్ని కూడా మీ మొబైల్ యాప్ లో లైవ్ గా చూడాలంటే ఇది కీ రోల్ ప్లే చేస్తుందండి. మీ దగ్గర వైఫై లేకపోయినా పర్వాలేదు, కానీ డాంగిల్ మాత్రం తీసుకోండి. ఇది మీ దగ్గర ఉంటే ఆ తర్వాత ఏ టైంలో అయినా మీరు కనెక్ట్ చేసుకోవచ్చు. solar పెట్టించుకున్న టైంలో మీరు దగ్గరలో ఉండండి. ఇన్వర్టర్ తో పాటు వచ్చే అన్ని ఐటమ్స్, ప్రత్యేకంగా వైఫై డాంగిల్ ని తీసుకున్నారా లేదో చెక్ చేసుకోండి. వైఫై డాంగిల్ ఎక్కడ అన్న ప్రశ్న మాత్రం ఖచ్చితంగా అడగండి, ఎందుకంటే అది మీ హక్కు, మీ ప్రొడక్ట్, మీ డేటా. solar ఇన్స్టాల్ చేసుకున్న ప్రతి కస్టమర్ కూడా ఈ ట్రిక్ గురించి ముందు తెలుసుకోండి. ఇలా చేస్తే మోసం అవ్వకుండా మీరు సేఫ్ గా ఉంటారు. మీతో కూడా ఎలాంటి ట్రిక్స్ ట్రై చేస్తారా? కింద కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి నిజమైన అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి.